Ramlal Prabhuji వారి యొక్క దివ్య చరణారవిందాలకు ప్రణామాలు. ఒకసారి రాజాజీ వారు అంటే ములక్రాజు గారు ధ్యానావస్థలో ఉన్నారు. అప్పుడు ప్రభువుని అడిగారు, ప్రభు, ఒక చోట ఉంటూ అనేక చోట్ల దర్శనం ఇవ్వడం, ఒకేసారి అనేక స్థానాల్లో కనపడడం ఎలా సాధ్యమవుతుంది? దానికి ప్రభుజీ చెప్పారు, నాయనా, ఋతంభరాస్థితిలో ఉన్న యోగికి సంకల్పమాత్రం చేత సాధ్యమవుతుంది ఈ విషయం. దీన్ని అస్మితానుగత స్థితి అంటారు. ఎవరై చిత్తమైనట్లయితే బ్రహ్మాకారాకారితమవుతుందో అక్కడ అత్యంత నిర్మలమైన స్థితి ఉంటుంది. అటువంటి యోగికి ఇది సాధ్యమవుతుంది. నీవు కూడా సంకల్పమాత్రం చేత ఇలా చేయగలవు అన్నారు. అప్పుడు రాజాజీ సంకల్పించగానే వారి చిత్తంలో ఎన్నో చిత్తాలు, అనేక స్వరూపాలు బయలుదేరాయి. సంకల్పానుసారంగా ఒక శరీరం లాహోర్ పెడుతోంది, ఇంకో శరీరం ఋషికేశం పెడుతోంది, ఇంకో శరీరం వారణాసి పెడుతోంది. ఇలాగ అనేక శరీరాల్లో అనేక చోట్లకు పెడుతూ వారు కనపడ్డారు. అలా కొంతసేపు అనేక శరీరాలతో విహరించి మళ్ళీ తన ప్రధాన శరీరంలో ఆ శరీరాలు విలీనమైపోయాయి. ఒకసారి ప్రభుజీ హరిద్వార్ కుంభమేళాకు వెళ్ళారు. వారితో పాటు రాజాజీ మొదలైన వారిని కూడా తీసుకెళ్లారు. అక్కడ చాలామంది సత్పురుషులు గంగా స్నానం చేస్తున్నారు. జన సంచారం చాలా ఎక్కువగా ఉంది. రాజాజీ ధ్యానంలో ఉన్నారు. వారు ప్రభువుని, ప్రభు, ఈ వచ్చిన వారిలో ఎవరెవరు ఎంత మహాత్ములో ఎలా తెలుస్తుంది ప్రశ్నించారు. ప్రభుజీ ధ్యానంలోనే చెప్పారు, ఎవరెవరికి ఎంతెంత ఉపాసనా బలం, సాధనా బలం ఉంటుందో వారి చుట్టూ అంతంత తేజోమండలం ఉంటుంది. ఈ వచ్చిన మహానుభావుల యొక్క సూక్ష్మ శరీరాలపై దృష్టి సారించి చూడు అన్నారు. రాజాజీ యొక్క యోగ దృష్టి మహాత్ములపై ప్రసరించారు. అందులో కొంతమందికి తేజస్సు ఉంది, కొన్ని యోజనాల దూరం వరకు వ్యాపించింది. నలుగురు తేజోమండలం మొత్తం దేశమంతా వ్యాపించింది. ఇది చూసి రాజాజీ తన యోగ దృష్టిని ప్రభువుపై ప్రసారించారు. ప్రభుజీ తేజస్సు సమస్త విశ్వం వ్యాపించింది, సమస్త విశ్వానికి తేజస్సు కలగజేస్తోంది. పరమాత్మ తేజస్సే సకల విశ్వం యొక్క తేజస్సు యొక్క ఉనికికి కారణం. వెంటనే రాజాజీ పక్కనే ఉన్న ప్రభువులు, రాజాజీకి పక్కనే ఉన్నారు ప్రభువులు, వారు రాజాజీ వీపు తట్టారు. నువ్వు మా దగ్గరే సిద్ధ పురుషులను గుర్తించే ఉపాయం అడిగావు, తిరిగి మా శక్తినే తెలుసుకోవాలని ప్రయత్నిస్తున్నావా అన్నారు. అప్పుడు ములకరాజు గారు ఆ ప్రయత్నం మానేసి ప్రభువుల పాదాలపై పడిపోయారు.
ఓసారి రాజాజీ గారు లాహోర్ వెళ్ళారు. అక్కడ తురియ స్థితిలోనే ఎక్కడికో పెడుతున్నారు. తురియ స్థితి అంటే నాలుగవ స్థితి అని అర్థం. మనం మెలకుగా ఉంటాం, ఇదో స్థితి. నిద్రపోతాం, నిద్రలో కల వస్తుంది, అదో స్థితి. నిద్రలో గాఢ నిద్ర వస్తుంది, అది మూడవ స్థితి. ధ్యానంలో మునిగిపోయి ఉంటాం, అది నాలుగవ స్థితి. దాన్ని తురియ స్థితి అంటారు. ఇలా పెడుతుండగా వారిని ఎవరో ఆకర్షించినట్టుగా కనబడింది. అడుగులు వారు వెళ్ళవలసిన మార్గంలో కాకుండా మరో మార్గంలో పడుతున్నాయి. ఆయన ఆ దారిలో వెళ్ళారు. ఓ సిద్ధ మహాత్ముని దగ్గర ఆగిపోయారు. వారితో రాజాజీ అడిగారు, స్వామి నన్ను ఎందుకు గుర్తుకు తెచ్చుకున్నారు అని వినయంగానే అడిగారు. అప్పుడు ఆ మహాత్ముడు చెప్పాడు, ఆయన కొన్ని జన్మల క్రితం మన ఇద్దరికీ పరిచయం ఉంది. అప్పుడు నిన్ను మళ్ళీ కలుస్తానని వాగ్దానం చేశాను. ఆ వాక్యం మిగిలి ఉన్నందువలన నిన్ను ఆకర్షించాను. నీవు పరిపూర్ణ సద్గురు యొక్క శరణంలో ఉన్నావు. ఆ మహాపురుషుడు కొంతకాలం నీ చేత జన్మాంతర సంస్కారాలను అనుభవింపజేస్తారు. నిన్ను సిద్ధుల్లో మహాసిద్ధుణ్ణి చేస్తారు అని ఆశీర్వదించారు. రాజాజీకి ఆ సిద్ధ మహాత్మ్యంతో తన గల గత జన్మ సంబంధం గుర్తుకొచ్చింది. వారికి వినయపూర్వకంగా నమస్కారం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. చూసారా ఎలాంటి విచిత్ర సన్నివేశాలు ఉన్నాయో. ఒకసారి రాజాజీ లాహోర్లో ఉన్నప్పుడు ఓ చిన్న సన్నివేశం జరిగింది. లాహోర్లో ఒక ఆయనకు ఓ మహాత్ముడు పూనుతూ ఉండేవాడు. ఆ పూర్ణ సమయంలో ఆయన ఎంతోమంది ప్రశ్నలకు జవాబులు చెబుతూ ఉండేవారు. జనాలు విపరీతంగా వస్తూ ఉండేవారు. ఆ మహాత్ముడు శక్తి సంపన్నుడే కానీ కొన్ని కారణాల వలన ఆయన ఆత్మగా తిరుగుతున్నాడు. ఆత్మ లోకంలో దెయ్యం అంటాం, అలా తిరుగుతున్నాడు అనమాట. ఆయన ఆ వ్యక్తిని ఆవేశిస్తూ ఉంటారు. ఆ ఆవేశించే సమయంలో ప్రశ్నలకు జవాబులు చెప్తుంటారు. ఒకరోజు రాజాజీ కూడా అక్కడికి వెళ్ళారు. వారి స్నేహితులతో కలిసి వెళ్ళారు. దీన్ని పూనకం అంటారు. ఆ పూనకం వచ్చే సమయానికి వెళ్ళారు. ఆ పూనకం వచ్చే సమయానికి తేజరూపంతో ఒక దివ్యతత్వం పైనుంచి కిందకు వస్తుంది, కానీ ఆగిపోయింది. అది రాజాజీ యొక్క యోగ దృష్టికి గోచరించింది. రాజాజీ, ప్రభు, ఆ మహాత్ముడు వస్తు మధ్యలో ఆగిపోయాడు, ఎందుచేత అడిగారు. అమృత్సర్లో ఉన్న ప్రభువుల నుంచి రాజాజీకి సమాధానం వచ్చింది. నాయనా, నీ వంటి వారు ఉన్న చోటుకు అటువంటి ఆ ఆత్మలు రాలేవు. ఏమైనా అతని వల్ల కొంతమందికి ఉపకారం కలుగుతుంది కదా, ఇతరులకు జరిగే ఉపకారాన్ని భంగం చేయకూడదు కదా, అందుకని నీవు అక్కడి నుంచి వెళ్ళిపో అని ఆదేశం వచ్చింది. అప్పుడు రాజాజీ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. చూసారా, అంటే ఈ పూనకాలు కూడా నిజమే. కొందరు అబద్ధాలు ఉంటాయి, కొందరు నటన చేస్తారు, కానీ కొందరు నిజమే. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. కనుక మన సంస్కృతిలో తెలియని అనేక ప్రశ్నలకు మహాపురుషుల యొక్క, మహాయోగుల యొక్క జీవితాల్లో జవాబు మనకు లభిస్తుంది. ఇది అర్థం చేసుకోవాల్సిన అంశం. తర్వాత ఏ దేశంలో అయితే ఓ ధ్యానయోగి ఉంటారో ఆ దేశం పవిత్రమవుతుంది. అటువంటి వారు బంధువులు సద్గతిని పొందుతారు. రాజాజీ భార్య మోహన్ కౌర్కి ఒకప్పుడు జబ్బు చేసింది. రాజాజీ కష్టం అనిపించింది. ప్రభువులను అడిగారు. దానికి ప్రభువులు, నాయనా, పుట్టినవారు గిట్టక తప్పదు, ఎప్పుడో ఒక రోజున ఈ భౌతిక శరీరం పంచభూతాల్లో కలవలసిందే. నీకు అది కష్టంగా అనిపిస్తే ఇప్పటికి ఆమెకు జబ్బు తగ్గిపోతుంది, కానీ ఆమె శరీరం ఎక్కువ కాలం నిలబడదు, మనసును దృఢపరుచుకోవాలి అని చెప్పారు. తర్వాత మోహన్ కౌర్ కోలుకున్నారు, స్వస్థత కలిగింది. తర్వాత 6 నెలలకే ఆమె దేహాన్ని విడిచారు. అప్పటికి రాజాజీకి 27 సంవత్సరాలు. ఆ సమయంలో రాజాజీ శ్రీనగర్లో ప్రభువులతో ఉన్నారు. రాజాజీ యోగ దృష్టికి తన భార్య మరణం గోచరించింది. వెంటనే ప్రభువుని అడిగారు. ప్రభుజీ చెప్పారు, నాయనా, మోహన్ కౌర్ మరణించింది, అమృత్సర్ బయలుదేరి వెళ్ళు అని. ఈయన సామాను సర్దుకున్నారు, బయలుదేరుతున్నారు. ఇంతలో టెలిగ్రామ్ వచ్చింది. రాజాజీ అమృత్సర్ వెళ్ళారు. భార్య దేహానికి అంతిమ సంస్కారాలు ముగించి తిరిగి వస్తున్నారు. మోహన్ కౌర్ దివ్య తేజస్సుతో తెల్లని వస్త్రాలతో దివ్య సింహాసనంపై కూర్చుని ఆకాశంలో కనిపించింది. స్వామి, నా కోసం మీరు చింతించకండి, మీరు దుఃఖిస్తే నాకు నరకం వస్తుంది. కేవలం మీ భార్యనైన కారణంగా శ్రీ రామలాల్ ప్రభుజీ నాకు దివ్యలోకాన్ని కలగజేశారు. మీకు నా చివరి నమస్కారాలు అని చెప్పి ఆమె ఆకాశ మార్గంలో దివ్యలోకానికి వెళ్ళిపోయింది. రాజాజీ ఇంటికి వచ్చి ఒంటరిగా కూర్చున్నారు. మనసు చాలా వికలమైంది. వెంటనే ఎదురుగా ప్రభుజీ సాక్షాత్కరించారు. వారు రాజాజీతో అన్నారు, నాయనా, అమృత్సర్ కనిపిస్తోందా? రాజాజీ, ప్రభు కనపడుతోంది అన్నారు. ప్రభు మళ్ళీ అడిగారు, రాజాజీ లాహోర్ కనిపిస్తోందా? రాజాజీ, ప్రభు కనిపిస్తోంది అన్నారు. ప్రభుజీ మళ్ళీ అడిగారు, ఈ సమస్త విశ్వాన్ని చూడు, కనిపిస్తోందా? రాజాజీ, ప్రభు కనబడుతోందని చెప్పారు. ప్రభుజీ మళ్ళీ అడిగారు, నాయనా నన్ను చూడు, నేను ఎవరిని? రాజాజీ చెప్పారు, ప్రభు మీరు అత్యంత శక్తివంతులే నా గురువులు. మళ్ళీ ప్రభుజీ అన్నారు, మళ్ళీ చూడు, నేను ఎవరిని? రాజాజీ, ప్రభు మీరు కనబడడం లేదు, కేవలం మీ తేజస్సు విశ్వమంతా నిండి కనబడుతోంది అన్నారు. ప్రభుజీ, ఇప్పుడు అమృత్సరు లాహోరు చూడు. రాజాజీ, ప్రభు ఏమీ కనబట్టలా, మీ తేజస్సులో అంతా కలిసిపోతుంది. ప్రభుజీ అన్నారు, నాయన ఈ సమస్త బ్రహ్మాండాన్ని చూడు. రాజాజీ, ప్రభు ఈ సమస్త బ్రహ్మాండం కూడా మీ తేజస్సులో విలీనమైపోతుంది, మీ తేజస్సు తప్ప ఇంకేం కనబట్టలేదు. ప్రభుజీ అన్నారు, నాయనా నా యొక్క దివ్యధామంలో నా తేజస్సులో నీ భార్య లేదు, అమృత్సర్ లేదు, బ్రహ్మాండం లేదు, నీవు లేవు, నేను లేను, ఉన్నది ఒకటే దివ్య తేజస్సు, కాబట్టి మనసును దృఢపరచుకో అని చెప్పారు. ప్రభుజీ ఉపదేశం వలన రాజాజీ మనస్సులో దుఃఖం తొలగిపోయింది. ఆయన స్వస్థులయ్యారు. నిత్యం ప్రభుసేవలో గడపడం ప్రారంభించారు. తన కారణంగా తన భార్యకు ప్రభువులు సద్గతి కలిగించినందుకు ఆయన సంతోషపడ్డారు. స్వస్తి.